మీనా అయితే ఫ్రిడ్జ్లో పూలు పెడుతూ ఉండగా అప్పుడే ఇంకా ప్రభావతి ఏంటే ఫ్రిడ్జ్లో పూలు పెడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. వాడిపోతాయని పెడుతున్నానత్తయ్య అని మీనా అనడంతో నీ వల్ల ఇల్లంతా వాడిపోయింది, ఏం చేయమంటావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నీళ్లు చల్లండి అత్తయ్య, మళ్ళీ వికసిస్తుంది అంటూ ప్రభావతికి సమాధానం చెప్తుంది మీనా. నీకు బాగా ఎక్కువయింది అని అంటూ మీనాని తిడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే పూల కవర్ తీసుకుని మీనా అయితే బయటికి వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నావని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మూడు ఆర్డర్లున్నాయి, ఇవ్వడానికే వెళ్తున్నాను అని అక్కడి నుంచి మీనా అయితే వెళ్ళిపోతుంది. మీనా వెళ్ళిపోయిన తర్వాత ఇక ప్రభావతి అయితే మీనాని తిట్టుకుంటూ ఉంటుంది. ఈ దీనివల్ల సంపాదిస్తుందని దీనికి బాగా పొగరెక్కువైపోయింది అని ప్రభావతి మీనాని బాగా తిట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇలా కోపంగా ప్రభావతి ఉండంగానే శోభ అయితే అక్కడికి వస్తుంది. ఇక శోభాని చూసి ప్రభావతి అయితే రండి వదిని గారు లోపలికి రండి అని చెప్పి ప్రభావతి శోభాని లోపలికి రమ్మని పిలుస్తుంది. తరువాత రోహిణిని పిలుస్తుంది. రోహిణిని పిలిచి బాగున్నారా పిన్ని గారు అని రోహిణి అనడంతో వెళ్ళి మీ పిన్ని గారికి స్ట్రాంగ్గా టీ తీసుకురా అని రోహిణికి చెప్తుంది. సరే అత్తయ్య అని రోహిణి లోపలికి వెళ్తుంది. తర్వాత వదిన గారు అసలు రవి శృతి ఇంటికి వస్తారో లేదో అని ఎంత భయమేసిందో తెలుసా, వాళ్ళ ఇంటికి వచ్చాకే నా ప్రాణం కుదుట పడింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అసలు వాళ్ళెక్కడా వెళ్తామని చెప్పారు, నేనే మొండికేసి కూర్చున్న శృతిని రవిని ఆడపిల్ల ఎక్కువ రోజులు పుట్టింట్లో ఉండడం బాగోదమ్మా, ఇక్కడే ఉండకూడదు, అత్తగారి ఇంట్లోనే ఉండడం మర్యాద, నువ్వు వెళ్ళని బలవంతంగా పంపిస్తే అప్పుడు నా కూతురు వచ్చింది, లేకపోతే మీ ఇంటికి రానని చెప్పేసింది అని అంటూ తన మీద అంతా కూడా క్రెడిట్ వచ్చేలాగా శోభ అయితే ప్రభావతి ముందు నటించేస్తూ ఉంటుంది. చాలా మంచి పని చేశారు, మీలాగే అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే ఎంత అదృష్టవంతులమో అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇక పూలమ్మాయి పూలమ్మాయి అంటూ పూలు కొనుక్కునే ఆవిడైతే వస్తుంది. అప్పుడే ఇంకా ఏ పూలమ్మాయి ఏంటి, నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటే మీనా పూలమ్ముతుంది కాబట్టి పూలమ్మాయి అన్నాను అని అనగానే మీనా లేదు ఏమీ లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటే కొట్టు మీ మీద ప్రేయర్ మీదే ఉంది కదా కాబట్టి మీరే పూలు ఇవ్వండి అని అంటూ ఉంటుంది ఆ అమ్మాయి అయితే. అప్పుడే ఇక ప్రభావతి పూలు ఎక్కడున్నాయో నాకు తెలీదు అని చెప్తూ ఉంటుంది. అలా చెప్పంగానే ఫ్రిడ్జ్లో ఉన్నాయట పూలు మీనా చెప్పింది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఈ మీనా ఒక పని చేయదు అని అనుకుంటూ ఉంటుంది.
ప్రభావతి అత్తయ్యకి బాగా బుద్ధొచ్చేలాగా ఆవిడ మాట్లాడుతుంది. నన్ను అన్నన్ని మాటలు అన్నారు కదా, మీకు ఇలాగే జరగాలి అని అంటూ ఉంటుంది రోహిణి. ఇక శోభ అయితే నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఆ పూలు తీసుకువచ్చి కవరు ఇస్తూ ఉంటుంది. ఇన్ని పూలు నేనేం చేసుకోను, నాకు వంద రూపాయలు పూలు కావాలి అంటే మూడు మూరలు ఇవ్వు అని అంటూ ఉంటుంది ఆమె అయితే. అప్పుడే ఇక రోహిణి కాఫీ తీసుకొని వచ్చి శోభాకి ఇస్తుంది. ఇచ్చిన తర్వాత ఇక రోహిణిని పూలు కొలవమని చెప్తుంది. అప్పుడే ఇక రోహిణి నాకు పూలు కొలవడం రావత్తయ్య అని చెప్పడంతో మలేషియాలో పుట్టు పెరిగిన అమ్మాయికి పూలు కొలవడం ఎలా వస్తుందదినా అని శోభ అయితే చెప్తుంది. మీరే కొలిచివ్వండి అని అనగానే అప్పుడే ఇక విసుక్కుంటూ పూలైతే కొలుస్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక శోభ అయితే మీరు పూలు భలే కొలుస్తున్నారు, మీరు పూల వ్యాపారం మీరు కూడా చేస్తే చాలా బాగా మీకు సెట్ అయిపోతుంది, అచ్చం పూలు అమ్ముకునే వాళ్ళలాగే ఉన్నారు అని శోభ అయితే ప్రభావతిని అనుమానిస్తూ అవమానిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆ పూలని తనకిచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తుంది. తరువాత వదిన మీరు ఇలాగే పూల వ్యాపారం చేస్తే మీనాతో కలిసి చాలా సక్సెస్ అవుతుంది, నిజంగా మీకు బాగా సెట్ అయిపోయింది అని పదే పదే అదే మాట అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏమీ మాట్లాడలేకపోతుంది. అత్తయ్యకి బాగా జరిగింది అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. తరువాత ఇక శోభ అయితే నాకు పనుంది నేను వెళ్తాను అంటూ బయలుదేరుతుంది. శృతి డబ్బింగ్ చెప్పేసి వచ్చేస్తుంది. మీరు కూర్చోండి అని ప్రభావతి అంటూ ఉంటే లేదు నాకు పనుంది, మరొకసారి వచ్చినప్పుడు కలుస్తాను అని అంటూ ఉంటుంది శోభ. తరువాత ఇక శోభ వెళ్తూ వెళ్తూ నాకు ఈ రెండు వందలకి పూలు ఇవ్వండి అని ప్రభావతిని పూలైతే అడుగుతుంది. ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి ఈవిడి అవమానించాలని ఇదంతా చేస్తున్నట్టుంది అని రోహిణికైతే అనుమానం వస్తుంది. నేను పూలు ఇవ్వడం ఏంటి అని ప్రభావతి అంటూ ఉంటే బై నాకు సాయంత్రం పూజ ఉంది, అందుకని పూలు బయట కొనుక్కోవాలనుకున్నాను, అదేదో మీ దగ్గరే కొనుక్కుంటే మీ వ్యాపారం కూడా పెంచినట్టుంటుంది కదా, అందులోనూ మీరు పూలు చక్కగా అమ్ముతున్నారు అని అంటూ శోభ మరొకసారి చెప్తుంది. అప్పుడే ఏమీ చెయ్యలేక ఆ రెండు వందలు తీసుకొని ఇక పూలైతే ఇస్తుంది శోభాకి. ప్రభావతి ఇంకోసారి చెప్తున్నాను వినండి, మీనాకి ఇలాగే సహాయంగా ఉండండి, మీనాతో పాటు మీరు కూడా పూలు అమ్ముకోండి, అలాగో ఆ కొట్టు మీ పేరు మీదే కదా ఉంది, చక్కగా అందరూ కూడా వచ్చి మీ దగ్గర కొనుక్కుంటారు, ఇంట్లో కూడా మీరు పూలు అమ్ముతూ ఉండండి అని శోభ అంటూ ఉంటుంది. ఆ మాటలకి కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ప్రభావతి శోభ వెళ్ళిపోగానే ఈవిడ నన్ను ఇంత అవమానిస్తుందా, దీనంతటికీ కారణం ఆ మీనాని, ఆ మీనా నా పేరు మీద పూల కొట్టు పెట్టింది కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ నన్ను ఇంత చులకన చేసి మాట్లాడుతున్నారు. ఆ పూల కొట్టుని ఎలా లేకుండా చెయ్యాలో అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. శోభ అలా బయటికి వెళ్ళిపోయేటప్పుడు రవి శృతి అయితే వస్తూ ఉంటారు. అప్పుడే ఇక శృతి అయితే, మమ్మీ ఎంతసేపు అయింది వచ్చి అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వచ్చాను శృతి, మరి వెళ్ళిపోతున్నావేంటి, ఇక్కడే ఉండు అని అనగానే, వెళ్తాను, కాస్త పనుంది, మరొకసారి వస్తాను, నిన్ను చూసిపోదామని వచ్చాను అని అంటూ ఉంటుంది శోభ. అవును, నీ చేతిలో ఆ పూలేంటి అని అడుగుతూ ఉంటే, అది మమ్మీ, నువ్వు పువ్వులు కూడా కొనుక్కోవు కదా, మరి నీ చేతిలో పూలేంటి అని అడుగుతూ ఉంటుంది శృతి. అప్పుడు ఇక శోభ అయితే, మీ అత్తయ్య గారు ఇచ్చారు, సాయంత్రం మన ఇంట్లో పూజ ఉంది, మీనాకి చాలా హెల్ప్ చేస్తున్నారు, మీనా లేని టైంలో ఇంట్లో పూలు అమ్ముతున్నారు అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక మీరు చెప్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది మమ్మీ అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే నేను కామాక్షికి ఏమీ చెప్పలేదు, మళ్ళీ తను నన్ను చులకనగా చూస్తుంది, తనకేమీ చెప్పకుండానే నేను ఫోన్ పెట్టేశాను, నువ్వే నిజాలన్నీ చెప్పావు అని తలబాదుకుంటుంది. అసలు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు, ఆ పూల కొట్టుని ఎలాగైనా తీయించేయాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి అయితే, అత్తయ్య నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది, అది చెప్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి ఆ ఐడియా అని అనగానే, ఏం లేదత్తయ్య, బాలు రాత్రికి రాత్రి మీనా చేత షాపు పెట్టించాడు కదా అని అంటూ ఉంటే, అవును, నిద్ర లేచేసరికి ఇంటి ముందు ఆ కొట్టు ప్రత్యక్షమైంది, అయితే ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ ఉంటే, రాత్రికి రాత్రే పెట్టించాడు కాబట్టి ఎటువంటి పర్మిషన్లు లేకుండా బాలు అయితే ఆ షాపుని పెట్టించొచ్చు, అందుకనే కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళే అనుమతులు లేని కొట్టు ఇక్కడ ఉండడానికి వీల్లేదని చెప్పి వాళ్ళు వెంటనే ఆ కొట్టుని తీసేస్తారు అని అనడంతో అప్పుడే ఒకేసారి ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది ప్రభావతి. నువ్వు చెప్పేది నిజమేనా అని అంటూ ఉంటే, అవునత్తయ్య నేను చెప్పేది నిజం, వాళ్ళు వెంటనే ఇక మన పేరు బయటికి రాకుండా చేస్తారు, వెంటనే షాపుని తీసేస్తారు అని చెప్పడంతో, అయితే ఇందులో మన పేరు బయటికి రాకుండా ఉంటుంది కదా, లేకపోతే ఆ బాలుగాడు చంపేస్తాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి, మీరేమి కంగారు పడకండి, రో మన పేరేమీ రాదు అని రోహిణి చెప్తూ ఉంటుంది. అయితే ఆ కార్పొరేషన్ వాళ్ళకి నువ్వే ఫోన్ చెయ్యి అని ప్రభావతి అనడంతో అప్పుడే ఇక రోహిణి అయితే కార్పొరేషన్ వాళ్ళకైతే ఫోన్ చేస్తుంది. ఆ కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేసి రోహిణి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడ షాపు దౌర్జన్యంగా పెట్టి అందరికి ఇబ్బంది కలిగిస్తున్నారని వాళ్ళతో చెప్తుంది. ఇక దాంతో ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది ప్రభావతి. రేపటి నుంచి పూలమ్మి ఎలా సంపాదిస్తావో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే మీనా గురించి. తర్వాత ఇక బాలు అయితే తన స్నేహితుల దగ్గరికి వెళ్తాడు. రే రెండ్రా భోజనం చేద్దామని అంటూ ఉంటాడు. ఏంట్రా ఇంత పెద్ద క్యారేజీ తీసుకొచ్చావని రాజేష్ అయితే బాలుని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మీనా మీ అందరికీ కూడా ఫుడ్ పంపించింది అని అంటూ ఉంటాడు బాలు. అదేంటి ఎటువంటి పండగలు వెకేషన్ ఏమీ లేదు కదా అని రాజేష్ అనడంతో, ఇప్పుడు పండగ లేదు కానీ మా ఇంట్లో పండగ వాతావరణం అయితే ఉంది, అందుకనే తను వండి పంపించింది అని చెప్పంగానే అవునా ఏమైంది అని అడుగుతూ ఉంటాడు రాజేష్. వెళ్ళిపోయిన ఫంక్షన్లో గొడవ జరిగాక శృతి రవి ఇద్దరూ కూడా వెళ్ళిపోయారు. దాంతో ఇల్లంతా కూడా ఏదోలా అయిపోయింది. కానీ తరువాత మెరేకల్ జరిగినట్టు డబ్బుడమ్మ రవి ఇద్దరు కూడా నా మాట విని ఇంటికి తిరిగి వచ్చారు. ఇప్పుడు అదే ఆనందం ఇదంతా అని అంటూ ఉంటాడు బాలు. అయితే మనం ఒక పట్టు పట్టాల్సిందే అని అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే భోజనం చేసేటప్పుడు ఒక పెద్ద ఆయన అయితే బాలు గురించి ఒకసారి వస్తాడు. బాబు నీతో మాట్లాడాలి, ఒకసారి బయటికి రా బాబు అని అంటూ ఉంటే ఇదిగో వస్తున్నానని చెయ్యి కడుక్కొని బాలు అయితే బయటికి వస్తాడు. చెప్పండి ఎవరు మీరు అని అడుగుతూ ఉంటాడు బాలు. నా పేరు చంద్రశేఖరం బాబు, మా ఇంటి టెర్రస్ మీద ఒక గదిలో రౌడీ మూక అద్దెకుంటున్నారు, చాలా గొడవ చేస్తున్నారు, ఇల్లు ఖాళీ చేయమంటే చేయడం లేదు, ది ఇల్లు ఖాళీ చేయి మీరే ఎలాగైనా చేయించాలి. బస్టాండ్ ఎదురు కాఫీ కొట్టతను మీ పేరు చెప్పాడు, మీరు ఇలాంటి వాళ్ళని తాట తీస్తారని, అందుకే మీ సహాయం కోసం వచ్చాను, దయచేసి నా ఇంటిని వాళ్ళ చేత ఖాళీ చేయించండి బాబు అని అడుగుతూ ఉంటాడు పెద్ద ఆయన. మీరేమనుకుంటున్నారో, నేను ఒక ట్యాక్సీ డ్రైవర్ని, మధ్యతరగతి వాణ్ణి, అలాంటిది నన్ను రౌడీ వ్యవహారాలు చేయమంటారేంటి? నేను కొడతాను, గొడవ పడతాను, అది కూడా నా వాళ్ళతోనే, బయట వాళ్ళతో కాదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. బాబు అంత మాట అనకండి బాబు అని అనగానే, చూడండి మీరు నా గురించి ఏదో తప్పుగా విన్నట్టున్నారు, నేను మాత్రం అక్కడికి రాను, నాకు కుదరదని బాలు చెప్పేస్తాడు. ఇక తర్వాయి భాగంలో కార్పొరేషన్ వాళ్ళైతే మీనా పూల కొట్టు దగ్గరికి వస్తారు. పర్మిషన్ లేకుండా పూల కొట్టు పెట్టినందుకు మీది కొట్టుని తీసే తీసుకువెళ్ళిపోతున్నాం అని అంటూ ఉంటారు. అప్పుడే అది విని మీనా అయితే షాక్ అయిపోతూనే ఉంటుంది. పక్కనే కదా పూల కొట్టుని పెట్టుకున్నాము, మీకేం అడ్డొచ్చింది అని మీనా అడుగుతూ ఉంటుంది. ఇంతలో సత్యం కూడా వచ్చి మా ఇంటి దగ్గర పెట్టుకుంటే మీకు ఎందుకు అడ్డు వచ్చిందో అర్థం కావడం లేదు అని సత్యం అనడంతో, మాకు కంప్లైంట్ వచ్చింది, దీనివల్ల ఇబ్బంది కలుగుతుందని అందుకే వచ్చాము అని అనడంతో, మీకు కంప్లైంట్ ఎవరిచ్చారు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే అతనైతే ఈ కాలనీ వాళ్ళే ఇచ్చారు అని అనడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటారు సత్యం. మీనా అయితే మీనా ఎంతగానో బ్రతిమలాడుతుంది. మీనా కొట్టులో ఉన్న పూలన్నీ కూడా తీసి బయటికి బయట పెట్టి బండిని ఒక వ్యాన్లో ఎక్కిస్తూ ఉంటారు. మీనా అయితే అన్నా అది నా ఆదరు అన్నా, తీకండి అన్నా అని వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక మీనా అలా ఏడవడం చూసి ప్రభావతి ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది. తర్వాత బాలు అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన బాలుతో చెప్పి ఏడుస్తూ ఉంటుంది మీనా. అయినా మన ఇంటి దగ్గర పూల కొట్టుని ఎవరికి అడ్డు వచ్చిందని వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక కామాక్షి అయితే ఎవరో బాగా తెలిసిన వాళ్ళే కంప్లైంట్ ఇచ్చుంటారు బాలు అని ప్రభావతి వంక చూస్తూ కామాక్షి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే మీనా పూల కొట్టుని తీయించడానికి ఎవరు కుట్ర చేశారో, కుట్ర చేసి మీనా పూల కొట్టుని తీయించారో వాళ్ళని నేను ఊరికినే వదిలిపెట్టను, వాళ్ళని ఏం చేస్తానో నిజ నిజాలు మొత్తం తెలుసుకొని వాళ్ళ తాట తీస్తాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక రోహిణి ప్రభావతి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ప్రభా, నువ్వు కానీ ఆ కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేశావా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా శృతి అయితే వచ్చి అత్తయ్య వాళ్ళే చేస్తుంటారు బాలు, ఎందుకంటే అత్తయ్య లేనప్పుడు పూల కొనడానికి వచ్చిన ఆమె అత్తయ్యని అవమానించింది, ఒకవేళ అత్తయ్య ఇదంతా చేస్తుంటుంది అని శృతి చెప్పడంతో అప్పుడే బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు, మీనా ఏ తప్పు చేసిందని ఎందుకు మీనాని ఇలా హింసిస్తున్నావు నువ్వు? తను ఒక మనిషే కదా, కనీసం మానవత్వంతో కూడా నువ్వు ఆలోచించలేదా అని అంటూ బాలు అయితే ప్రభావతితో అంటూ ఉంటాడు, నా భార్య పూల కొట్టుని తీయించి ఆనందపడుతున్నావేమో, కానీ తరువాత తను ఎదుగుదలని చూసి శృతి అయితే శృతి అలా అన్న తర్వాత అప్పుడే ఇక బయటికి తీసుకువెళ్ళి శృతిని శోభ అయితే నువ్వు ఈ రోజు నుంచి ఇంట్లో జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటుంది. అదేంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావని అంటూ ఉంటుంది శృతి. ఎందుకంటే నువ్వు గొడవ పేసుకు గొడవ చేసుకొని ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చావో వెళ్ళిపోయి, కాబట్టి నిన్ను అందరూ చులకనగా చూస్తారు. ఇంట్లో ముగ్గురు కోడళ్ళున్నారు, వాళ్ళిద్దరూ కూడా మేమే గొప్పవాళ్ళం అన్నట్టు ఇంట్లో ప్రవర్తిస్తున్నారు. కాబట్టి నీ స్థాయిని నీ స్థానాన్ని నువ్వు కోల్పోకూడదు, ఎవ్వరూ కూడా నిన్ను అవమానించకూడదు అంటూ ఉంటుంది.
అని అంటూ.
ఇక శోభ అయితే ఒకవేళ నీకు ఎటువంటి అవమానం జరిగినా మన పుట్టిల్లు ఉందని మాత్రం మర్చిపోవద్దు, నాకొక్క ఫోన్ చెయ్యి, నేను వచ్చేస్తాను అని అంటూ ఉంటుంది శోభ అయితే. ఇక శోభ అన్నదానికి అప్పుడే ఇక శృతి అయితే సరే మమ్మీ అని లోపలికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ప్రభావతితో శోభ శృతి అయితే శోభ అన్న మాటలు గుర్తు చేసుకొని అంటూ ఉంటుంది, ఆంటీ మీరు మీనా లేనప్పుడు పూలమ్ముతున్నారంట కదా, చాలా మంచి పని చేస్తున్నారు, మీనా కూడా చాలా హెల్ప్గా ఉంటుంది. కాబట్టి పూల కొట్టులో ఎవరూ లేరు, వెళ్ళి కూర్చోండి, పూలు అమ్మండి అని అంటూ ఉంటుంది. ఇక శోభ చెప్పిన మాటలకి శృతి అయితే అప్పుడే ప్రభావతి ఒక్కసారి తనని పూల కొట్టులో శృతి కూర్చోమనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక శృతి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే అసలు ఈ తల్లి కూతుళ్ళు ఏమనుకుంటున్నారు, నేను వీళ్ళ కళ్ళకి పూలమ్మే దానిలా కనిపిస్తున్నానా? అసలు ఇదంతా కూడా ఆ మీనా వల్లే వచ్చింది, మీనా కావాలని ఇదంతా చేస్తుంది, అసలు కూడా మీనాని క్షమించకూడదు అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే ఆ పూల కొట్టుని ఎలాగైనా తీయించేయాలి అని అంటూ ఉంటే, అవును నేను అన్న మాటలు శృతి కాని వినలేదు కదా, వాళ్ళమ్మని దాన్ని అన్నందుకు మళ్ళీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుంది, అసలే తిక్కల మొకంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అలా అనేసి వెంటనే మీనాక్షికి అయితే ఫోన్ చేస్తుంది. అప్పుడే మీనాక్షి టిఫిన్ చేస్తూ ఉంటుంది. చెప్పు దినా, ఇంత పొద్దున్నే ఫోన్ చేసావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక విషయం చెప్పాలని ఫోన్ చేసిన ప్రభావతి ఇప్పుడు జరిగిందంతా కూడా మీనా కామాక్షికి చెప్పాలంటే ఇప్పుడు ఏమవుతుందో అని అనుకుంటూ అప్పుడే ఇంకా ఏమీ చెప్పకుండా మౌనంగా ఉంటుంది. ఏంటొదినా ఏదో విషయం ఉంది, చెప్పాలని ఫోన్ చేశావో మౌనంగా ఉంటావేంటి అని కామాక్షి అడుగుతుంది. ఏం లేదులే వదినా, ఇక్కడ నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావడం లేదు, నన్ను లేనిపోని మాటలన్నీ కూడా అంటున్నారు అని అంటూ ఉంటే, అదేంటొదినా అలా మాట్లాడతావు, నిన్నెవరేమంటారు చెప్పు, అయినా మీనా చక్కగా పూలమ్ముకుంటూ ఇంట్లో అంతా కూడా చూసుకుంటుంది, అలాంటప్పుడు నీకు దిగులేముంది అని చెప్పి అంటూ ఉంటే, ఇంకోసారి పూలు గురించి ఎత్తుకో, అసలు ఆ మాట వింటుంటేనే నాకు ఒళ్ళు మండిపోతుంది అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంతకీ నువ్వు ఎందుకు ఫోన్ చేశావో, ఏదో ఒక విషయం అయితేనే నాకు ఫోన్ చేస్తావు, నన్ను సలహా అడగడానికి ఏదో విషయం ఉంది, నువ్వంత కోపంగా ఉన్నావంటే నాకు ఏదో చెప్పాలని ఫోన్ చేశావు, ఏం చెప్పకుండా నువ్వు నీలోనే నువ్వు నలిగిపోతున్నావు, విషయం ఏంటో చెప్పు అని అంటూ ఉంటుంది కామాక్షి. విషయం ఏమీ లేదు, సరే నేనుంటాను అని ఫోను పెట్టేస్తుంది ప్రభావతి అయితే. ప్రభావతి అలా ఫోను పెట్టేసిన తర్వాత అప్పుడే కామాక్షి అయితే ప్రభావతి వదినికి ఏదో ఇంట్లో అవమానం జరిగింది, కానీ అదేమీ చెప్పకుండా ఫోను పెట్టేసింది. ఇప్పుడు ఆ విషయం తెలియకపోతే నాకు కడుపు నొప్పి వచ్చేస్తుంది, వెంటనే ఆ విషయం గురించి నేను తెలుసుకోవాలి అని అనుకుంటూ అప్పుడే ఇంకా కామాక్షి అయితే రోహిణికి ఫోన్ చేస్తుంది. కామాక్షి రోహిణికి ఫోన్ చేసి అంటూ ఉంటుంది, రోహిణి, మీ అత్తయ్య గారు ఏంటో తనని అవమానించారు అన్నట్టు మాట్లాడుతుందేంటి, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే అప్పుడే రోహిణి శోభ అన్న మాటలు, శృతి అన్న మాటలు అన్నీ కూడా కామాక్షికి చెప్తుంది. ఏంటి వాళ్ళిద్దరూ అంత మాట అన్నారా అని అంటూ ఉంటుంది కామాక్షి. అవును పిన్ని, వాళ్ళిద్దరూ అంత మాట అన్నారు కాబట్టి అత్తయ్య నేను పూలు అమ్ముకునేదాన్నా అని చెప్పి చాలా బాధపడుతున్నారు అని చెప్తూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి ఆ మాట చెప్పంగానే కామాక్షి అయితే బాగా అయింది వదినికి అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత ప్రభావతి రోహిణి కామాక్షితో ఫోన్లో మాట్లాడేటప్పుడు వస్తుంది. ఫోను పెట్టేశాక ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావని అడుగుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి కామాక్షి పిన్ని గారితో మాట్లాడుతున్నాను అని చెప్పడంతో, ఏంటి కామాక్షితో ఫోన్లో మాట్లాడుతున్నావా, జరిగిందంతా చెప్పేశావా అని అంటూ ఉంటే, అవునత్తయ్య చెప్పేశాను, ఎలాగో మీరు కామాక్షి పిన్నికి ఫోన్ చేసి సలహా అడుగుతానని చెప్పారు కదా, అందుకని నేను తెలిసేమో అని మొత్తం చెప్పేశాను అని అనడంతో అప్పుడే ఇంకా అయ్యో రోహిణి ఎంత పని చేశావో, నేను కామాక్షికి ఫోన్ చేసి జరిగిందేమీ చెప్పలేదు, మామూలుగా మాట్లాడేసి పెట్టేశాను అని అంటూ ఉంటుంది. నువ్వు కుళ్ళుకుంటావో చూస్తూ ఉండు అని అంటూ ఉంటాడు బాలు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, మరి మీనా పూల కొట్టు తీసేశాక మళ్ళీ మీనాకి ఆధారంగా బాలు ఏం ప్లాన్ చేయబోతున్నాడో, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా.